నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఉమామహేష్ ఆచార్య గారు రచించిన ఆదివారం అనుబంధం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 28/2/2021లో ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ప్రేమించుకున్న వాళ్ళు కలిసి ఉండటానికి పెళ్లి అవసరమేమో కానీ పెళ్ళైన వాళ్ళు కలిసి ఉండటానికి ప్రేమ అవసరం లేదు అని చెప్పటానికా అన్నట్లు 20 ఏళ్ల క్రితం ఇత్తడి లెటర్స్తో చేసిన ఇందిరా చక్రపాణి నేమ్ ప్లేటు కిలుం పట్టి మెరవకపోవటంతో విసుగొచ్చిన సూర్యుడు తన తొలి కిరణాలను నెమ్మదిగా పక్కింటికి మరల్చాడు. క్రమశిక్షణ గల కార్మికుడిలా అలారం తన పని తాను చేసింది. రెండో కాన్పు అవగానే విడిపోయిన రెండు సింగిల్ కాట్లలో ఒకదాని మించి లేచిన ఇందిర నేరుగా వంటింట్లోకి నడిచింది. అలారాలు, కుక్కర్ విజిల్సు నీకు సంబంధించిన రాగాలు అన్నట్లు చక్రపాణి రెండో సింగిల్ కాట్ మీద కాసేపు విసుగ్గా దొర్లి పడుకునే ఫోన్ చూసుకున్నాడు. ఆమె కాఫీ పెట్టించింది. అతను పేపర్ చదివాడు. ఆమె స్టవ్ మీద ఇడ్లీ పెట్టింది. అతడు వాకింగ్కి వెళ్ళొచ్చాడు. ఆమె కుక్కర్ పెట్టింది. అతడు స్నానం చేసొచ్చి పొట్ట మీద పౌడర్, షర్టు మీద సెంటు పూసుకున్నాడు. ఆమె టిఫిను, రెండోసారి కాఫీ ఇచ్చి క్యారేజీ హాల్లో పెట్టింది. అతను కాఫీ తాగుతూ మిగిలిపోయిన పేపర్ చదివేసి క్యారేజ్ పట్టుకుని ఆఫీసుకు బయలుదేరాడు. ఆమె తలుపేసుకుని స్టవ్ మీద బార్లీ పెట్టింది. అతడు సాయంత్రం వచ్చి తాగుతాడు. ఆమె డబ్బాలోకి జంతికలో చెకోడీలో చేస్తుంది. అతడు ఎప్పుడు పడితే అప్పుడు తింటాడు. భర్తకు ఏ పూట కాపూట వేడిగా కంచంలో కనీసం 3 ఐటమ్స్తో వడ్డించాలని అత్తగారు నేర్పించిన అలవాటు ప్రకారం ఆమె మళ్ళీ రాత్రికి ఏమున్నాయో తడుముకుంటుంది. పుల్కాలకు పిండి కలుపుతుంది. అతను టీవీ చూస్తాడు. ఆమె పుల్కాలు కాలుస్తుంది. అతడు అరగంట క్రితమే బై చెప్పిన కొలీగ్తో ఫోన్ మాట్లాడతాడు. ఆమె దుంపలు ఉడకేస్తుంది. అతడు ఉక్కపోతగా ఉందని ఏసీ వేసుకుంటాడు. ఆమె చెమట్లు కక్కుతూ కూర కలియబెడుతుంది. అతడు టీవీ చూస్తూ లాగిస్తాడు. ఆమె కిచెన్ శుభ్రం చేసుకుంటుంది. అతడు గుర్రు పెట్టి పడుకుంటాడు. ఆమె అలారం పెట్టుకుంటుంది. ఓ రాత్రప్పుడు అది ఆన్లో ఉందో లేదో కంగారుగా టైం చూసుకుంటుంది. అతడు మాత్రం నిశ్చింతగా నిద్రపోతాడు. ఆదివారం స్వల్ప మార్పు. ఆమె మధ్యాహ్నం మరొక కప్పు టీతో పాటు పకోడీలో బజ్జీలో వేయిస్తుంది. అతడు లైవ్ రిపీట్ క్రికెట్ మ్యాచ్ చూస్తూ తింటాడు. ఇందిరకు ఇది అని చెప్పుకునే కష్టమేమీ లేదు. భర్త పల్లెత్తు మాట అనడు అని కొంతమంది కాంప్లిమెంట్గా చెప్పుకునే విషయమే ఆమె అవ్యక్త అభ్యంతరం.
బూరెలు చేసినా, బొబ్బర్ల పిండి చేసినా, బెనారస్ చీర కట్టినా, బెంగాలీ కాటన్ కట్టినా దేనికి బాగుంది బాలేదు అన్న మాట లేదు. సగం రోజు పొగచూరిపోతున్నా పట్టించుకోడు. అలా అని వాళ్ళిద్దరి మధ్య గొడవలేం లేవు, ప్రేమ లేదంతే. కర్పూరంలా ఎప్పుడు కరిగిపోయిందో కూడా తెలియలేదు. పిల్లలిద్దరూ వేరే ఊళ్ళల్లో చదువుకుంటున్నారు. వీళ్ళిద్దరూ ఇక్కడ ఒకరి గురించి ఒకరికి ఏ తలంపు లేకుండా ఒకే తలుపుకు చెరో రెక్కలా, పిల్లల ప్రగతి రథానికి చెరో పట్టాలా గడిపేస్తున్నారు. ఓ పక్క పనులు, మరొక పక్క ఆలోచనలతో ఉండగా పని మనిషి వచ్చింది. అడివమ్మకు 30 ఏళ్లుంటాయి. దృఢమైన మానసిక ఆరోగ్యానికి గుర్తుగా కొప్పు ముడిస్తే బోర్లించిన కుండలా, విడిస్తే చెట్టు మించి జారే కొండ చిలువలా ఉండే జుట్టు, 2 గంటల పాటు ఎండలో గొంతు కూర్చుని బండెడు అంట్లు తోమినా చెక్కు చెదరని టీఎంటీ బార్ లాంటి ఉక్కు శరీరం, వెరసి కాన్ఫిడెన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉంటుంది. 10 ఏళ్ల నుండి పనిచేస్తుంది. ఇందిర దగ్గర చనువు ఎక్కువ. ఆమె ధైర్యం బలము చూసి నీ ఎనర్జీతో ఓ రైలు నడిపేయొచ్చే అంటూ ఉంటుంది ఇందిర. ఒసే అడవమ్మ, ఆ అంట్లు తోమటం కాసేపు ఆపి బిర్యానీ తినవే, వేడిగా ఉన్నప్పుడే తినాలి. ఇందిర పని మనిషిని ప్రేమతో పిలిచింది. ఉండనమ్మా, ఈ రెండు తోమేస్తే ఇక టేపు వెళ్ళే పని ఉండదు అంటూ మిగిలిన 2 అంట్లు బరాబరా తోమేసి చేయి కడుక్కుని కొంగుకు తుడుచుకుని వచ్చి బాల్కనీలో కింద కూర్చుని తింటోంది అడివమ్మ. ఎదురుగా డైనింగ్ టేబుల్ కుర్చీ మీద కూర్చుని బిర్యానీ తింటున్న అడివమ్మ కేసి జేఈఈ రిజల్ట్ కోసం నెట్ సెంటర్ దగ్గర కూర్చున్న కుర్రాడిలా ఆత్రంగా చూస్తోంది ఇందిర. కామ్గా తినేసి వెళ్ళి ప్లేటు కడగటం మొదలుపెట్టింది అడివమ్మ. అదేంటే పొద్దుటి నుంచి కష్టపడి చేస్తే తినేసి బాగుందో లేదో చెప్పకుండా వెళ్ళిపోయావు, కోపంగా అంది ఇందిర. మీరేటి అనుకోకండమ్మా, వన్నంలో ఇంత పసుపు గొండేసి కుక్కర్లో 3 విజిల్స్ పాటు ఒగ్గేసి దాన్నే బిర్యానీ అని మీరు మురిసిపోతారేమో. నా మటుకు బిర్యానీ అంటే అది ఏరే అంది నిక్కచ్చిగా. నీకు బాగా అలసైపోయానే, మసాలా ఉప్పు కారం అంతా బాగా కుదిరితే నా బిర్యానీకి పేరు పెడతావా? రేపటి నుంచి నువ్వు పనిలోకి రాకు అంది ఇందిర సర్రుమని లేస్తూ. అమ్మా, మీరు నా తల తీసి మొలయ్యండి, నేను మాత్రం చెప్పేది ఒకటే, బిర్యానీ అంటే మగోళ్ళే చెయ్యాలా, మనం కూడా చెయ్యొచ్చు, కానీ దాన్ని బిర్యానీ అనకూడదమ్మా, మరోటో పేరుతో పిలవాలా. ఓ పెద్ద డేగిసాలు అన్నీ వేసి ఏరేగా నానబెట్టిన బియ్యాన్ని అందులో వేసి ఉడికిన తర్వాత మగాడు కండబలంతో గెరిటితో తిప్పి కలిగిపెట్టి చేస్తే ఉంటదమ్మా బిర్యానీ, ఆ రుసే ఏరు అంది మైమర్చిపోతూ. అంత ఇదిగా చెప్తున్నావు, మీ ఆయన నీకెప్పుడైనా వండి పెట్టాడేమిటే అంది ఇందిర ఆశ్చర్యంగా. ఎప్పుడైనా ఏటమ్మా, ప్రతి ఆదివారం వంట డ్యూటీ ఆడిదే అంది అడివమ్మ గర్వంగా.
మగాడి చేత వంట చేయిస్తావా, సిగ్గులేదు అంది ఇందిర అడివమ్మని వింతగా చూస్తూ. మగోడైతే ఏటమ్మగారు, ముమ్మారు పుట్టాడా ఏటి? ఆ మాటకొత్తే మనమే మొగోళ్ళని కనే యాతనలో ముమ్మారు పుడతాం. అయినా మొలతాడు కట్టేటప్పుడు తెలీదు, కోసేటప్పుడు తెలీదు. మధ్యలో నిన్నమ్మా ఈ మగతనమంతా అది మన మీదే అంది అడివమ్మ అక్కసుతో. తాగొచ్చి తల్లిని కొట్టే తండ్రి గుర్తొచ్చి. ఏమోనే, మా ఇళ్లల్లో మగాళ్ళు ఇంటి పనులు చేస్తే ఎంత నామర్దానో తెలుసా? అయినా మగాడంటే ఇంటి యజమాని, దర్జాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటేనే అందం. బయట ఎన్ని వ్యాపకాలు, ఎన్ని టెన్షన్లు, అన్నీ మన కోసమే కదా. ఇంటి దగ్గర మనం బాగా చూసుకుంటేనే కదా బయటికి వెళ్ళిన మగాడికి విజయం అంది ఇందిర పెళ్ళైన కొత్తలో అత్తగారు బట్టి పట్టించిన పాఠాలు వల్లెవేసుకుంటూ. అవునమ్మా, మగాళ్ళకేమి మొగానుభావులు, దేవుడు కూడా ఆళ్ల పార్టీయేనమ్మా. ఏటేటా పురిటి నొప్పులు లేవు, నెల నెల కడుపు నొప్పులు లేవు. కనీసం పొయ్యి కాడైనా మూడు పూట్ల మనం పడే కట్టం వాళ్ళకి తెలియాలి కదమ్మా. అక్కులు ఆకాశంలో నుంచి మన కొంగులోకి రాలి పడవమ్మా, మనమే ఎగిరి కోసుకోవాలా. సమానం అంటే సమానమే. అందుకే నాకు ఆదివారం సెలవు కావాలన్నా తీసుకున్నా. ఏం మనం పనులు చేయట్లేదా? మా మామ ఏమైనా విమానం తోలుతున్నాడా? ఆటోయే కదా, ఆడొదలాలి కానీ ఆటో ఏం కర్మ, నేనేమానమే తోలగలను. అదే ఆడిని నాల అంట్లు తోమ్మనండి సోద్దారి అంది అడివమ్మ గాల్లో చేతులు ఊపుతూ. ఆమె ఆర్గ్యుమెంట్కు కొంచెం మెత్తబడింది ఇందిర. అదేమిటే, వారమంతా ఆటో నడిపి అలసిపోయిన మొగుడికి కనీసం ఆదివారమైనా రెస్ట్ ఇవ్వవా? నువ్వు మనిషివి కాదే రాక్షసివి అంది నవ్వుతూ, గొంతులో కొంత ఈర్ష్యతో. మీకేటి తెలదమ్మగోరు, మొగుడు చేతి వంట అదేదో పాకం అంటారే, అమృతమే అమ్మగారు, దానికి రాసి పెట్టుండాల. నాలాంటి రాక్షసికి అది రాసి పెట్టుంది. ఏ మాటకు ఆ మాటేనమ్మగారు, ఆదోరం స్వర్గమే. మీరు కూడా ఆదోరం పొద్దున్నే రానంటే సర్లే అడవి అనటంతో 10 అంటే 10కి లెగుతాను అమ్మగారు అంటే మధ్యలో ఓ పాలి వాళ్ళ పాటలు ఓరకంట చూస్తాననుకోండి. ఆ తల్లి కొడుకు వంటింట్లో యమయాతన పడతారంటే ఒట్టు. ఏది ఎక్కడుందో నన్ను అడగటానికి నా మోషి ఇసుక్కుని సత్తారు. కుసింత జాలి అత్తది కానీ అంతలోనే వాళ్ళ మొఖాల్లో పట్టుదల చూసి మళ్ళీ ఏమీ ఎరగనట్టు తొంగుంటా. బిర్యానీలో నీసు కలిపితే నాకెట్ట ఉండదు అమ్మగారు, అది వేరే వండాల. రెండో గంటకి ఏడేడు బిర్యానీ తిని మళ్ళీ తొంగుని రాత్రికి మళ్ళీ అదే తినేసి ఆ వారం పొద్దు కట్టపడింది మర్చిపోతానమ్మగారు అంటూ చేస్తున్న పనాపి. సీతమ్మగారు లాంటి మీ కాడ చెప్పటానికి సిగ్గేగానమ్మగారు, చెప్పి తీరాల. ఆ ఏళ సాయంత్రం డాబా మీద నా ఒళ్ళో తాళెట్టుకుని ఆడు నా బిడ్డ అయిపోతాడు అమ్మగారు. ఆ వారం జరిగిన విషయాలన్నీ చెప్పుకుని గడిపేస్తాము. దీన్నే నా పెనిమిటి ఆదోరం అనుబంధం అంటా ఉంటాడు అమ్మగారు అంటూ సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ ఠక్కున ఆగిపోయింది.
అమ్మగోరు, నా మాటిని మీరు కూడా ఆదూరం ఆదూరం అయ్యగారి చేత బిర్యానీ వండించండి సోమవారం నుంచి. ఒసే అడవి, ఆ మంచాలు రెండు కొద్దిగా కలిపేసి ఏకాండి దుప్పటి సాకింటిది తీసి పరిసీవే అనకపోతే నా పేరు అడివమ్మే కాదు అంది అడివమ్మ ఇందిర కళ్ళల్లోకి చిలిపిగా చూస్తూ. నోరు ముయ్యవే, నీకు చనువు ఎక్కువైంది, కాళ్ళు విరగొడతా, వెళ్ళు ముందు, రేపటి నుంచి పనిలోకి రాకు అంటూ నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది ఇందిర. ఇంకా వినాలని ఉన్నా అది గమనించిందో ఏమో అడివమ్మ చీపురు పట్టుకుని వంటింట్లోకి వచ్చి నిష్ఠూరంగా, ఓయమ్మో రామకోటిలా ఏ లచ్చో సారో చెప్పుంటారు ఈ మొక్క, ఓ పూట రాకపోతే మళ్ళీ ఇంటికొచ్చి కప్పు పట్టుకుని లాక్కొత్తారు. అయినా మంచం అనగానే సంసారమేనేటమ్మా, శ్రద్ధ కలలు రాకుండా ఒకరికొకరు దన్ను అంతే అంది సర్దుబాటుగా. నీ మాట చూసి పెట్టుంటారే నీకు ఆ పేరు అడివమ్మ అని, ఒట్టి అడవి మనిషివి, మాట తీరులేదు అంది ఇందిర కోపం నటిస్తూ టీ ఇస్తూ. అవునమ్మా, నా నడివమ్మనే, నా మనసుకి మాటకి మధ్యలో గల్లా లేదు అంతననుకుని ఇంత మాట్లాడటానికి. అడవిలా స్వచ్ఛంగా ఆలోచిస్తా, స్వచ్ఛంగా మాట్లాడతా అంటూ టీ గ్లాస్ పట్టుకుని తన రాజ్యమైన బాల్కనీలోకి వెళ్ళిపోయింది. క్యారేజీ పట్టుకుని ఇంటికి 100 మీటర్ల దూరంలో ఉన్న ఆటో స్టాండ్కి బయలుదేరాడు చక్రపాణి. అంత దూరం నుంచి అతన్ని చూడగానే ఆటో స్టార్ట్ చేసి దగ్గరకు వచ్చి విష్ చేశాడు ఆటో మ్యాన్ కృష్ణ. కృష్ణ బొద్దుగా నున్నగా దువ్విన క్రాఫ్తో, నుదుటిన బొట్టు, చేతికి ఎర్రటి తాడు, వేలికి వెండి ఉంగరం, శుభ్రమైన ఖాకీ డ్రెస్సు, అంతకంటే శుభ్రంగా డెకరేట్ చేయబడిన ఆటోలో ఉదయమే స్కూలు పిల్లల్ని దింపేసి 9 గంటలకల్లా స్టాండ్లో కూర్చోవటం, ఎట్టి పరిస్థితుల్లోనూ 6 కల్లా ఇంటికి వెళ్ళిపోవటం, ఆదివారం సెలవు, వెరసి ఆనందానికి ఆధార్ కార్డులా ఉంటాడు. చక్రపాణి ఎక్కగానే ఆటో బయలుదేరింది. 2 ఏళ్ల క్రితం బండి యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి చక్రపాణి ఆటోలోనే ఆఫీస్కి వెళ్తున్నాడు. రోజు ఒకే టైం కావటంతో వెళ్ళేటప్పుడు కృష్ణ స్టాండ్లో రెడీగా ఉంటాడు, వచ్చేటప్పుడు కొలీగ్ దింపేస్తాడు. కృష్ణ దారి పొడుక్కి ఏవో కబుర్లు చెప్తూనే ఉంటాడు. చక్రపాణి ఎక్కువగా మాట్లాడడు కానీ వింటాడు. అలా ఇద్దరూ రోజు ఆఫీస్కు చేరే 40 నిమిషాల్లో అంతరిక్షం నుంచి అంతరంగం వరకు, సినిమాల నుంచి సినీ వ్యాలీ వరకు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సార్, క్యారేజీలో బిర్యానీ అనుకుంటా కొంచెం ఘాటు తక్కువైనట్టుంది అన్నాడు కృష్ణ గ్రీన్ సిగ్నల్ పడగానే గేరు మారుస్తూ. ఏమోనయ్యా, నేను అవేవి పట్టించుకోను, ఏదో బతకటానికి ఇంత తినాలి కదా అన్నాడు చక్రపాణి ఫోన్ చూసుకుంటూ. అమ్మమ్మమ్మ, ఎంత మాట అన్నారు సార్, బతకటానికి మాత్రమే తినాలంటే గుహల్లోనే ఉండేవాళ్ళం కదా, గ్రహాలు దాటి ఎందుకు సార్ వెళ్ళటం? అంతరిక్షంలోకి వెళ్ళొచ్చిన వాడికి అక్కడ తిండే ఇక్కడ పెట్టం కదా, మధ్యలో ఓ మంచి దమ్ బిర్యానీ రుచి చూస్తే హ్యాపీగా మళ్ళీ రెడీ అవుతాడు, రుచి ప్రగతికి తివాచి సార్ అన్నాడు కృష్ణ మధ్య మధ్యలో వెనక్కు తిరిగి చూస్తూ.
ఏం చదివావు కృష్ణ నువ్వు? ఆశ్చర్యంగా అడిగాడు చక్రపాణి ఫోన్ జేబులో పెట్టుకుంటూ. పేపర్ సార్ అన్నాడు నవ్వుతూ కృష్ణ. చక్రపాణి కూడా నవ్వేశాడు. సార్, అసలు బిర్యానీ అంటే మగాళ్లే చేయాలి సార్. ప్రతి ఆదివారం నేను చేసే బిర్యానీ కోసం మా ఆవిడ వెర్రెత్తిపోతుందంటే నమ్మండి అన్నాడు అతను గర్వంగా. ఏంటి, నువ్వు వంట కూడా చేస్తావా అన్నాడు చక్రపాణి ఆశ్చర్యంగా. అదేంటి సార్ అంత ఆశ్చర్యంగా అడిగారు? 6 రోజులు ఆటో తొక్కే నాకు ఓ రోజు సెలవు లేకపోతే బండి నడవదు సార్, వైరాగ్యం వచ్చేస్తుంది. అలాగే రోజు 3 పూటలా వండింది వండకుండా, ఒక్క పిసరు ఉప్పు కారం తేడా రాకుండా పొయ్యి దగ్గర మాడిపోతూ కాలాలతో పని లేకుండా అదే పొయ్యి, అదే గెరిట, అదే వేడి, అదే వాసన. ఇన్ని వందల రోజుల్లో ఒక్క పూట కూడా ఒక్కరు ఇది బాగుంది అన్న మెచ్చుకోలు కూడా లేకుండా ఊహించండి సార్. అదే మనమైతే పిచ్చెక్కిపోతాము. అందుకే ఆదివారం మా ఆవిడికి పూర్తిగా సెలవు. కానీ ఏ మాట కామాట సార్, ఆ రోజు అన్నం తినేటప్పుడు నన్ను దేవుడిలా చూస్తుంది సార్. మాది ఆదివారం అనుబంధం సార్. అలా చెప్తూ ఉంటే రేర్ వ్యూ మిర్రర్లో నుంచి అతని కళ్ళల్లో మెరుపు. మరి మీ అమ్మేమి అనదా? అనుమానంగా అడిగాడు చక్రపాణి. అలా అడిగినప్పుడు అతనికి పెళ్ళైన కొత్తల్లో తన తల్లి మాటలు గుర్తొచ్చాయి. ఒరే చక్రి, మొదట్లో మోజు కొద్దీ పెళ్ళానికి వంటలో సాయం చేయటం, కూరలు తరగటం లాంటి ఆడంగి పనులు చేశావంటే అది నీ నెత్తినెక్కి కూర్చుంటుంది. ఖాళీగా ఉన్నా కాలు మీద కాలు తీయకు. మీ నాన్ననైతే మీ మా అమ్మ పిల్లల్ని కూడా ఎత్తుకొని ఇచ్చేది కాదు అని చెప్పింది. చక్రపాణి ఎక్కువ ఆలోచించకుండానే కృష్ణ అందుకున్నాడు. అసలు నాకు ఈ విషయం చెప్పిందే మా అమ్మ సార్. కానీ కడుపు నింపే ఆడజాతికి ఆకేసి అన్నం పెట్టేవాళ్ళు ఎవ్వరూ ఉండర్రా. ఎలాంటి స్థితిలోనైనా ఇంటిల్లి పాది ఆకలి తీర్చి ఆ తర్వాత మా ఆకలి మేము తీర్చుకోవాలి అనేది సార్ నాతో. అందుకే వారానికి ఒక్కసారైనా మా ఆవిడికి వండి పెట్టాలని నిర్ణయించుకున్నాను. మా అమ్మ కూడా ఈ విషయంలో నాకు సాయం చేస్తుంది సార్ అని చేత్తో రైట్ సిగ్నల్ ఇచ్చి మళ్ళీ చెప్పాడు. సార్, నేను మా ఆవిడికి చీర కొన్నప్పుడు, చెవికో ముక్కుకో ఓ పిసర కొన్నప్పుడు ఎప్పుడూ అంత తృప్తి చూడలేదు సార్. ముద్ద నోట్లో పెట్టుకున్నప్పుడు ఆ కళ్ళల్లో నీళ్ళేంటి అంటే కారం మావయ్య అంటుంది. వేసినోడిని నాకు తెలీదా అందులో ఎంత కారం ఉందో? ఒక్కరోజు వండి పెడితే వారమంతా నన్ను రాజులా చూస్తుంది సార్ నా భార్య. ఇంట్లో రాజైనోడు బయట కూడా రాజే కదా సార్ అంటూ ఉండగా ఆఫీస్ వచ్చేసింది. చక్రపాణి డబ్బులిచ్చి దిగి లోపలికి వెళ్ళిపోయాడు. ఆదివారం మధ్యాహ్నం అడివమ్మ అంట్లు తోముతోంది. అప్పుడే లేచిన చక్రపాణి సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నాడు.
ఇదిగోనే బిర్యానీ తిని ఎలా ఉందో చెప్పు అంటూ ఇందిర బిర్యానీ గిన్నెలో పెట్టించింది. ఎప్పుడూ అమ్మగారింట్లో బిర్యానీ తినటానికి ఇష్టపడని అడివమ్మ గబాల లాక్కుని ఓ ముద్ద నోట్లో పెట్టుకుని కాసేపు ఆగి, అమ్మగారు బిర్యానీ అదర్సు, నాకు తెలిసి ఇది మీరు చేసింది కాదు, ఇది ఖచ్చితంగా అయ్యగోరే చేసుంటారు అంది. నోరు ముయ్యవే, ఎప్పుడూ వాగుతూనే ఉంటావు, నోరు మూసుకుని తిను అంటూ కంగారుగా సోఫాకేసి చూసింది ఇందిర. మీరు నా నోరు నొక్కలేరు అమ్మగోరు, మర్యాదగా మీరే చెప్తారా లేక అయ్యగారిని కనుక్కోమంటారా? ఈ బిర్యానీ మాత్రం మీరు చేసింది కాదమ్మగోరు అంటూ హడావుడి చేయటం మొదలుపెట్టింది అడవమ్మ. ఓసే అడవి, నువ్వు చేసిన పని చాలు కానీ అర్జెంటుగా ఇంటికెళ్ళు అంటూ కేకలేసింది ఇందిర. అలాగేనా అమ్మగారు, నాకేం పని ఇక్కడ, వెళ్తా అంటూ, అమ్మా ఏటి అనుకోకుండా బిర్యానీ కొద్దిగా బాక్సులు పెట్టి ఇయ్యండమ్మా, మా మామ కట్టుకెళ్తా. ఏ పెద్ద ఆయన మాటలు ఆలకించాడు. ఈ మధ్యలో ఆదివారం బిర్యానీ చేయటం మానేశాడమ్మా. ఏమన్నా అంటే నేను మొగోణ్ణి, వంట పొయ్యి కాడికి రాకూడదంట అంటూ కోస్తున్నాడమ్మా. అయినా నేనేం వదలను అనుకోండి అంది ధీమాగా. అప్పటి వరకు హాల్లో సోఫాలో కూర్చుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న చక్రపాణి ఆ మాట విని గతుక్కుమన్నాడు. ఎప్పుడు వదిలిందో తెలియదు. వీధిలో నేమ్ బోర్డు మీద అక్షరాలు కిలు వదిలి మెరుస్తున్నాయి. ఎవరు జరిపారో తెలియదు. రెండు సింగిల్ కాట్లు ఒక్కటయ్యాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.